హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు భగినీ హస్త భోజన వేడుక అండి. భగినీ హస్త భోజన వేడుక అనేది మనకి కార్తీక మాసంలో దీపావళి వెళ్ళిన రెండవ రోజు అయితే వస్తుందండి. ఈ కార్తీక శుద్ధ విదియ నాడైతే జరుపుకుంటారు. దీనినే మనం యమద్వితీయ అని కూడా అంటారనమాట అండి. ఈ వేడుక అనేది సోదరి సోదరుమణులు జరుపుకుంటారు. ఎందుకు ఈ పండుగను జరుపుకుంటారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. నాకు తెలిసిన ఈ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఇంకా ఏమైనా తెలిస్తే కనుక డెఫినెట్లీ నాతో షేర్ చేసుకోండి. యమధర్మరాజు గారు కార్తీక శుద్ధ విదియ నాడు యముని ఇంటికి వెళ్ళారనమాట అండి. అంటే అన్నయ్య అనమాట అండి. యమునికి యమధర్మరాజు గారు అన్నయ్య వచ్చాడని యమున ఏం చేసిందంటే పిండి వంటలతో భోజనం అయితే పెట్టిందండి. చాలా రోజుల తర్వాత సోదరి సోదరిమణులు కలుసుకోవడంతో ఇరువురు చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ అలా సంతోషంగా ఉన్నారనమాట. అలా సంతోషంలో ఉండడంలో యమధర్మరాజు గారు యమునని ఏమైనా వరం కోరుకోమని అడుగుతారనమాట. వాళ్ళు దేవతలు కనుక వాళ్ళు వాళ్ళు కోరే వరాలు కూడా జనప్రయోజనకరంగా ఉంటాయి కదండి. అంటే జనాలకు ఉపయోగపడే విధంగా ఉంటాయి అన్నమాట. యమున గారు అన్నారనమాట, ఈ కార్తీక శుద్ధ విదియ నాడు లోకంలో ఎక్కడైనా సరే తన సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన సోదరులకు ఆయురారోగ్యాలు ప్రసాదించమని అడుగుతుందన్నమాట అండి. అప్పుడు యమధర్మరాజు గారు సంతోషించి అలా వేడుక జరుపుకున్న వారికి అపమృత్యు దోషము అలాగే అకాల మరణాలు సంభవించకుండా ఉంటాయని, ఆ సోదరి సౌభాగ్యవతిగా ఉంటుందని అప్పుడు వరమిస్తారనమాట యమధర్మరాజు గారు. అందువల్లే మనం ఈ ఆచారాన్ని అయితే జరుపుకుంటామండి. దీన్నే మనం భగినీ హస్త భోజనం అని అంటారనమాట. ఈ భగినీ హస్త భోజనం అని ఎందుకంటారని పేరు ఎందుకు వచ్చిందంటే, భగిని అంటే సోదరి అని అర్థం అనమాట అండి. ఆమె చేతితో స్వయంగా వడ్డించే భోజనాన్ని భగినీ హస్త భోజనం అని అంటారనమాట అండి. చేత్తో అంటే తెలుసు కదండి, హస్తం అనమాట. అందుకే మనకి ఈ వేడుకని మనం భగినీ హస్త భోజన వేడుక అనేసి అంటారనమాట అండి. ఈ వేడుక అనేది మీరందరూ కూడా జరుపుకుంటారా లేదా అనేది నాతో డెఫినెట్లీ షేర్ చేసుకోండి. నేనైతే మా అన్నయ్య తమ్ముళ్ళ కోసం చాలా వెరైటీలు అయితే ప్రిపేర్ చేశాను. ఏమేమి ప్రిపేర్ చేశానో కూడా చూపించాను కదండి. మా అన్నయ్య తమ్ముళ్ళు చాలామంది అయితే వచ్చారు. వాళ్ళందరూ కూడా చాలా తృప్తిగా అయితే భోంచేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. చూసారు కదండి, ఈ విధంగా అయితే జరిగింది మా ఇంటి ఈ వేడుక అనేది. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో ఏంటో అన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి. డెఫినెట్లీ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much అండి. మరి ఈ వీడియో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.